నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. యోగా మన జీవితంలో ఒక భాగం కావాలి. మంత్రి కందుల దుర్గేష్, జిల్లా కలెక్టర్ ప్రశాంతి. రాజమహేంద్రవరంలోని కేంద్ర కారాగారంలో యోగాంధ్ర రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. ఈ యోగా సాధనలో కేంద్ర కారాగారంలోని 1300 మంది ఆశ్రమవాసులు సహా దాదాపు 1500 మంది యోగా సాధన చేశారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్, శాసన పరిషత్ సభ్యులు సోము వీర్రాజు, రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ జూన్ 21వ తారీఖున అంతర్జాతీయ యోగా దినోత్సవం నాడు ప్రధానమంత్రి విశాఖపట్నంలో జరిగే కార్యక్రమంలో పాల్గొంటారని, ఈ నేపథ్యంలో నెల రోజుల పాటు యోగా ఆవశ్యకతను వివరిస్తూ వివిధ కార్యక్రమాలు చేపట్టినట్టు తెలియజేశారు. ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా యోగాభ్యాసన చేస్తున్నారని, వారి మార్గదర్శకత్వంలో యోగాంధ్ర కార్యక్రమం చేపడుతున్నామని వివరించారు. జూన్ 15వ తేదీన తిరుపతిలో సినిమా రంగ ప్రముఖులతో ప్రత్యేక కార్యక్రమం ఉంటుందని తెలియజేశారు. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ యోగ సాధన ఒక రోజుతో పూర్తి కాదని, ఇది నిరంతర ప్రక్రియ అని, ప్రతి ఒక్కరూ యోగా ప్రయోజనాలు పొందాలనే ఉద్దేశంతో నెల రోజుల పాటు యోగాంధ్ర ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ యోగా సాధన కార్యక్రమంలో జిల్లా collector P Prashanthi, MLC Somu Veerraju, MLA Battula Balaramakrishna, joint collector S Chinnaramudu, central jail superintendent S Rahul, ఇతర జిల్లా అధికారులు, జైలు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కాదు.
హాస్పిటల్ ఇనాగ్రేషన్ చేసినప్పుడు సారు సీఎం ఉన్నప్పుడు ఇక్కడే కట్టించారు.
లెనిన్ పొడిగా కలర్స్ కూడా పెట్టారు.
అవును సార్. ఇక్కడ మా యూనిఫామ్, గార్డెన్ స్టాఫ్ యూనిఫామ్ ఇస్తాం సార్. వాళ్ళతో టై అవి మనం చేస్తాం సార్. వీళ్ళకి 200 రూపీస్ వేజెస్ వస్తాయి సార్. వాళ్ళకి ఇస్తాం సార్ ప్రిజనర్స్ సార్. ఇది బయట అమ్ముతున్నాం సార్.
కంఫర్టబుల్గా ఉంది.
ఎస్ సార్. ఎంత బయట?
ఇది మీ బ్రాండ్ అండి లేకపోతే 18 గేజ్?
18. ఇవన్నీ కోర్ట్స్కి ఇస్తున్నాం సార్. కోర్ట్స్కి ఇస్తున్నాం. మన ఇది స్కూల్స్కి సార్. ఇది యాక్చువల్గా ఇది ఎక్కువ ఫాస్ట్ మూవింగ్ సార్ చాలా సార్. అంతే సార్, కొద్దిగా 18 కేజీ ఉంటుంది సార్.
ఇది ఓన్లీ గవర్నమెంట్ సప్లై చేస్తున్నారు సార్, ప్రైవేట్ కూడా?
బై.
ఎమ్మెల్సీ గారు సోము వీర్రాజు గారు, జిల్లా కలెక్టర్ గారు మరియు స్వాగతం సభాసదులు.
ఆనందానికి, ఆయుష్కి కేంద్ర కారాగారం
మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్య నాటకాది ప్రియం మూషిక వాహన మోదక ప్రియం పాపమగమ పమ.
తమ అమూల్యమైనటువంటి.
ప్రతి సంవత్సరం మనం జూన్ 21 ఇంటర్నేషనల్ యోగా డేని మనం సెలబ్రేట్ చేస్తూనే ఉన్నాం. అలా చేసేటప్పుడు ఒకరోజు ఒక ప్రాంతంలో ఒక కార్యక్రమాన్ని చేయడం, యోగా అనేది భారతీయతకు సంబంధించింది, అలానే అది మనకే సొంతమైన ఒక జ్ఞానం కాదు, దాన్ని ఇంకా మనం విస్తృతంగా చేయాలి, ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. ఇది ప్రతి ఒక్కరికి కూడా యోగా యొక్క ప్రాధాన్యత అర్థం కావాలి, యోగాని ప్రాక్టీస్ చేయాలి. అలానే యోగా ప్రాక్టీస్ చేయడం వలన వచ్చే లాభాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరూ పొందాలి అనే ఉద్దేశంతో మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఒక క్యాంపెయిన్ చేయడం అనేది జరుగుతుంది.
జరిగేటువంటి ప్రధానమంత్రి గారి ప్రత్యేక కార్యక్రమం యోగాంధ్రప్రదేశ్కి సంబంధించి ఈరోజు రాజమహేంద్రవరంలో కేంద్ర కారాగారంలో నిర్వహించుకుంటున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి జైలు సూపరింటెండెంట్ గారు రాహుల్ గారికి నమస్కారాలు తెలియజేస్తూ, జూన్ 21వ తారీఖు మనందరికీ తెలుసు, అది అంతర్జాతీయ యోగా దినోత్సవం. ఆ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్లో నిర్వహించాలని, ముఖ్యంగా సముద్ర తీరం ఉన్నటువంటి విశాఖపట్నంలో నిర్వహించాలనేటువంటి ఆలోచన జరిగిన దరిమిలా కేవలం ఆ రోజు ఒక్కరోజు మాత్రమే ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం కాకుండా దానికి ముందుగా మే 21వ తారీఖు నుంచి జూన్ 21వ తారీఖు వరకు నెల రోజుల పాటు ఈ యోగా యొక్క ఆవశ్యకతని, యోగా యొక్క గొప్పతనాన్ని సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాల వారు అవగాహన పొందడంతో పాటు ఆచరణలో కూడా తీసుకురావాలనేటువంటి ఆలోచనతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయటం, అందులో భాగంగా సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాల వారిని ఇందులో పూర్తిగా ఇన్వాల్వ్ చేయటం, తద్వారా యోగా అనేటువంటిది మన జీవితంలో ఒక అంతర్భాగం కావాలనేటువంటి మాట. అంతర్భాగం అనేటువంటి అంశానికి వచ్చినప్పుడు మనం దాన్ని ఆచరణలో పెట్టడంతో పాటు అనేటువంటి మాటని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా పేర్కొంది. అందుకే గడిచిన కొన్ని రోజులుగా మే 21వ తారీఖు నుంచి రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మీరందరూ కూడా ఇప్పటికే యోగాని అభ్యసిస్తున్నారనేటువంటి మాట చెప్తా ఉన్నారు. దాంతోపాటు రాబోయే రోజుల్లో కూడా ఈ యోగా యొక్క ఆవశ్యకత మీరు ఇక్కడ కొంత సమయాన్ని వెచ్చించగలరు కనుక అందులో భాగంగా ఈ యోగాని నిరంతరం మీరు అభ్యసించే ప్రక్రియను చేపట్టగలిగితే అది మీ భవిష్యత్ జీవితానికి తప్పనిసరిగా ఒక మంచి మార్గాన్ని చూపించగలుగుతుంది అనేటువంటి మాటను కూడా ప్రస్ఫుటంగా నమ్ముతూ ఉన్నాం. అందుకే కేవలం మీ దగ్గర మాత్రమే కాకుండా జూన్ 21వ తారీఖు వరకు కూడా దీనికి సంబంధించి ఒక క్యాలెండర్ను కూడా తయారు చేశారు. ఏ రోజు ఎవరితో కార్యక్రమాలు చేయాలనేటువంటి అంశం మీద. ఇక చివరికి వచ్చేటప్పటికి జూన్ 21వ తారీఖు వచ్చేటప్పటికి రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ రంగంలో ఉన్నటువంటి వారు కూడా మినహాయింపుగా ఉండకూడదు ఈ విషయంలో అనేటువంటి మాటను కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. జూన్ 15వ తారీఖున తిరుపతిలో సినిమా రంగానికి సంబంధించినటువంటి సెలబ్రిటీస్తో కూడా ఒక పెద్ద కార్యక్రమాన్ని చేపట్టబోతున్నారు.